Dear friends, Kathaamrutha lahari సుస్వాగతం. ఈరోజు కళ్యాణ ప్రాప్తిరస్తు కామెడీ కథ వినిపించబోతున్నాను. ముందుగా ఒక చిన్న మనవి, ఇది కేవలం కామెడీ కథ అంతే తప్ప వృద్ధుల్ని కించపరిచేందుకు రాసింది కాదు. కాబట్టి దయచేసి అన్యథా భావించక సరదాగా నవ్వుకోండి. ఇక కథలోకి వచ్చేద్దాం. అడ్రస్ చేత్తో పట్టుకుని అరగంట నుంచి వెతుకుతున్న సుబ్బారావుకి అర లీటర్ పెట్రోల్ ఖర్చు అయితే తప్ప అవధాని ఇల్లు మాత్రం దొరకలేదు. విసుగు చెందిన విక్రమార్కుళ్ళ ఆ ఏరియా మొత్తం జల్లెడ పట్టాక చివరాఖరికి ఏడంతస్తుల మేడ ముందు ఆదిభట్ల లుబ్ధావధాని అని తాటికాయంత అక్షరాలతో రాసున్న నేమ్ ప్లేట్ కనిపించేసరికి ఆశ్చర్యంతో నోరెళ్ళు పెట్టాడు. అమ్మ అవధాని, ఫోటోలు జాతకాలు చంకలో ఇరికించుకుని ఇల్లు తిరిగే మ్యారేజ్ బ్రోకర్వి నగరం నడిబొడ్డున లంకంత కొంప కట్టావంటే నాలాంటి సర్కార్ జీతగాళ్ళ కంటే నువ్వు హండ్రెడ్ టైమ్స్ బెటరు అని లోపల కుళ్ళుకుంటూ గేట్ ఓపెన్ చేసి లోపలికి తొంగి చూశాడు. ఎదురుగా వరండాలో పంచకట్టు పిలకముడితో భోళాశంకరుల్లా చిరునవ్వులు చిందిస్తున్న కుర సిద్ధాంతి కనిపించగానే, లుబ్ధావధాని గారు ఉన్నారా బాబు ఆదుర్దాగా అడిగాడు. అతడు సుబ్బారావు కేసి అరసముక్క దొరికిన జముడు కాకిలా సంబరంగా చూశాడు. ఆయన ఎప్పుడో కాలం చేశారు సార్, నేను ఆయన మనవణ్ణి, నా పేరు అప్పావధాని. లుబ్ధావధాని మరణవార్త వినగానే సుబ్బారావు నిరాశతో నీరుగారిపోయాడు. అయ్యో, పెద్ద ఆయన కలవాలని గంపెడాస్తో వచ్చానే, పాప అప్పుడే నూరేళ్లు నిండిపోయాయా? అప్పావధాని ఆవులిస్తే పేగులు లెక్క పెట్టే రకం. సుబ్బారావు వాలకం చూడగానే ఏం పని మీద వచ్చాడో అర్థమైంది. అందుకే మెల్లగా లైన్లో పెట్టే ప్రయత్నంలో, అప్పుడేనా ఏంటి సార్, సెంచరీ కొట్టాకే కదా అవుట్ అయ్యారు, అయినా మీరేం టెన్షన్ పడకండి, అంతకంటే ఏడాకులు ఎక్కువే చదివినా నేనున్నాను కదా. ఆయన తొంభై ఏళ్లలో ఐదు వందల పెళ్ళిళ్ళు సెటిల్ చేస్తే నేను ముప్పైకే వెయ్యి పెళ్ళిళ్ళు చేశాను. అది నా టాలెంట్. తమరేం సంకోచించకుండా వివరాలు సెలవు ఇవ్వండి, తక్షణమే రంగంలోకి దిగిపోతాను అని భరోసా ఇచ్చాడు. సుబ్బారావు సంకోచిస్తూనే లోపలికి వచ్చి కూర్చుని, నా పేరు పప్పు సుబ్బరాయ శర్మ, ఫ్రెండ్స్ కొలీగ్స్ షార్ట్కట్లో సుబ్బు అని పిలుస్తారు. నాకు అర్జెంటుగా ఓ మంచి సంబంధం చూసి పెట్టాలి, మీరు కోరినంత సంభావన పళ్ళు పువ్వుల్లో పెట్టి మరీ ఇస్తాను అన్నాడు.
అవధాని ఆనందంగా తలూపి, చిత్తం, ఇంతకీ అమ్మాయికా అబ్బాయికా? అబ్బాయి ఎన్ఆర్ఐ అయితే ఆల్రెడీ పాస్పోర్టు వీసా సంపాదించిన డజన్ మంది అమ్మాయిలు, అమ్మాయి కోసం అయితే పది మంది ఎన్ఆర్ఐలు క్యూ కట్టి ఎదురు చూస్తున్నారు. ఒక కలర్ ఫోటో హారోస్కోప్ ఇవ్వండి, చిటికలో రాజాలాంటి సంబంధం చూస్తాను హుషారుగా చెప్పాడు. సుబ్బారావు కొరకరా చూస్తూ, కాస్త గుర్రాన్ని కట్టేసి చెప్పేది పూర్తిగా వినండి మహాశయ. సంబంధం చూడమన్నది ఎవరికోసమో కాదు, నా కోసం అనేసరికి అవధాని ఒక్క క్షణం కంగు తిన్నా వెంటనే సర్దుకొని ఆయన కేసి జాలిగా చూస్తూ, అర్థమైంది మహాప్రభు, వృద్ధాప్యంలో తమరికి పత్ని వియోగం సంభవించిందన్నమాట. పిల్లలు రెక్కలు రాగానే ఏ అమెరికాకో ఆస్ట్రేలియాకో ఎగిరిపోయి ఉంటారు. పాపం ఒంటరితనం భరించలేక వండిపెట్టే దిక్కులేక ద్వితీయ వివాహం చేసుకోవాలనుకుంటున్నారన్నమాట, అంతే కదా? అయినా నో ప్రాబ్లం. ఆధునిక యుగంలో ట్రాఫిక్ ఎక్కువ, యాక్సిడెంట్లు, మితిమీరిన కొలెస్ట్రాల్ వల్ల సంభవించే హార్ట్ అటాకుల పుణ్యమా అని మొగుడిపోయిన విడోసు, పెళ్లి పెటాకులైన డైవోర్సీలు దేశం నిండా కోకొల్లలు. వాళ్లలో చాలామంది నడివయసు వాళ్ళు, వృద్ధనారిమళ్ళే. చెప్పాలంటే నా దగ్గర చాంతాడంత లిస్ట్ ఉంది, చూస్తారా అంటూ చిట్టా తెరవబోయాడు. సుబ్బారావు చింతాగత మొహం చేసుకుని, చాలే ఊరుకోవయ్యా, నాకు ఇంకా పెళ్ళే కాలేదు, ఇంతవరకు ఆడపిల్లని కాదు కదా ఆడపిల్లని కూడా తలెత్తి చూడని పక్కా బ్యాచులర్ని. ఇలాంటి దిక్కుమాల సంబంధాలు చెప్పక కాస్త ఇడుము తిన్నా పెళ్లి పెటాకులు చేసుకొని decent own, I mean pure virgin నీ ఇలాకాలో ఎవరైనా ఉంటే వెంటనే మాట్లాడి సెట్ చేయి, లేదంటే మరో చోటుకెళ్ళి వెతుక్కుంటాను విసురుగా అన్నాడు. అప్పావధాని ఆశ్చర్యం పట్టలేక గోదురు కప్పలా ఇంతింత కళ్ళు చేసి, టీవీలు సెల్ ఫోన్ల పుణ్యమాని బొడ్డూడలు చంటి వెధవలు కూడా అమ్మాయిలకు సైటు కొడుతున్న ఈ కలికాలంలో అరవై ఏళ్ళు ఆడగాలి సోకకుండా అగ్నిహోత్రంలో బతికారంటే అయ్యా తమరు సామాన్యులు కారు. సాక్షాత్తు మారువేషం ధరించి ఈ భక్తుణ్ణి తరింపజేసేందుకు ఇచ్చేసిన శ్రీరామచంద్రుడే అంటూ అమాంతం మునగ చెట్టెక్కించేశాడు. సుబ్బారావు మొహం చిట్లించాడు. సర్లే పొగడతలాపి పనయ్యేలా చూడండి. అవధాని ముసిముసిగా నవ్వుతూ, కంగారు పడకండి స్వామి, మీకు తగిన వధువు ఆల్రెడీ సిద్ధంగా ఉంది. మీ పని అయిపోయినట్లే అనుకోండి. వచ్చేదారిలో ఎక్కడో నక్కం తొక్కుంటారు. అందుకే కళ్యాణ ఘడియ తమరి వెనకే తరుముకుంటూ వచ్చేస్తోంది. నిన్ననే నేతి సుందరి అనే యాభై ఏళ్ళు పైబడ్డ వృద్ధ కన్యాకుమారి తనకు అన్ని విధాలా తగిన వరుణ్ణి చూసి పెట్టమని బ్రతిమాలి వెళ్ళింది. మీరు పప్పు, ఆవిడ నెయ్యి, same caste, same sector, same requirements. ఒక్క మాటలో చెప్పాలంటే మీది సూపర్ కాంబినేషన్ అనుకోండి. ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు. పెళ్లిపీటల మీద మిమ్మల్ని చూసిన ప్రతి ఒక్కరూ షష్టిపూర్తి జంటలా కళకళలాడిపోతు ముద్దుపోతున్నారని ముచ్చట పడిపోవటం ఖాయం. నేను చెప్పేది నిజమో కాదు మీరే చూడండి అంటూ సంచిలోంచి ఓ ఫోటో తీసి చేతిలో పెట్టాడు.
నిండు నీళ్ల కుండలా బొద్దుగా కుదిమట్టంగా ఉన్న ఆ ఫోటోకేసి సుబ్బారావు ఒక్క క్షణం సాలోచనగా చూసి, ఈవిడ్ని ఎక్కడో చూసినట్లు, ఈ పేరు కూడా ఎప్పుడో విన్నట్లు అనిపిస్తోందే అనగానే అప్పావధాని చిద్విలాసంగా ఓ చిరునవ్వు విసిరాడు. ఊరుకోండి సార్, పుట్టింది మొదలు కూపస్థ మండూకంలా ఊరి పొలిమేర దాటం నాకే ఈవిడ్ని చూడడం ఇదే ఫస్ట్ టైం. అలాంటిది ఉద్యోగరీత్యా ఇన్నేళ్లు దేశదిమ్మర్లా తిరిగే మీరెలా చూస్తారు? ఛాన్సే లేదు. అయినా వంద కోట్లకు పైగా జనాభా ఉన్న ఇంత పెద్ద దేశంలో మనుషుల పనుల మనుషులు ఉండక చస్తారా? ఇంకా పేరంటారా? మన తెలుగు రాష్ట్రాల్లో సుందరి అనే పేరు గల ఆడవాళ్ళు వేలు లక్షల్లో ఉంటారు. మీరు ఇలాంటి అనుమానాలు వదిలేసి ఇంతకీ ఫోటో నచ్చిందో లేదో చెప్పండి. అతడంతా బల్ల గుద్దినట్లు చెప్తుంటే సుబ్బారావుకి ప్రపంచంలో మనుషులు పోలిన మనుషులు ఏడుగురుంటారని ఎక్కడో చదివింది గుర్తొచ్చి అది కరెక్టేలే అనిపించి లోపల ఉబ్బి తబ్బిబ్బవుతూ పైకి సీరియస్గా, ఊరికే కబుర్లు చెప్పడం కాదు, అదేదో చేతలు చూపించి సంబంధం ఖాయం అయ్యేలా చూడు, ఇంత అడ్వాన్స్ అంటూ ఓ ఐదు వేలు చేతిలో పెట్టి, ఇది వర్కౌట్ అయితే నీ చేతికి నాలుగు తులాల బంగారంతో దండగడియం చేయిస్తా అని మాటిచ్చి, స్వామి ఇంతటైనా దయతలిచి నన్ను ఇంటివాణ్ణి చెయ్యి, పెళ్ళైన వెంటనే జంటగా కాలినడకన కొండెక్కి నీ దర్శనం చేసుకుని ఓ నెల ఫంక్షన్ హుండీలో వేస్తాను అని మనసులోనే ఏడుకొండల వాడికి పదే పదే మొక్కుతూ ఇంటి దారి పట్టాడు. కథ విన్నారు కదా, ముగింపు త్వరలోనే ఉంటుంది. అంతవరకు వేచి చూడండి. సెలవు. Thank you.